Welcome to Qamar's Kitchen.
Hi all, ఎలా ఉన్నారండి అందరూ? నేను మీకు ఇప్పుడు సింపుల్గా గోదావరి స్టైల్లో రొయ్యల బిర్యానీ చేసుకోవడం ఎలాగా అనేది చూపిస్తానండి. యాక్చువల్గా ఇది మనకి రొయ్యలు అనేవి ఇక్కడ చాలా బాగా దొరుకుతాయండి రాజమండ్రిలో, చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇలా సింపుల్గా ఒకసారి మీరు కూడా ప్రాన్స్ బిర్యానీ ట్రై చేయండి. ఫస్ట్ ఒకటి ఇలా మందపాటి గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్, ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోండి. 2 సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు. ఇలా ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇది ఎంత కలర్ వస్తే అంత మీకు బిర్యానీ అనేది చాలా బాగా వస్తుందండి. కలర్ వస్తుంది, మంచి కలర్ యాడ్ అవుతుంది అనమాట బిర్యానీకి. ఇలా సిమ్ మీద పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈలోపు మనం ఏం చేస్తామంటే ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు తీసుకొని వాటికి మసాలా, కారం, ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పట్టించి పక్కన పెట్టుకోవాలి. నేను అది చేశాను, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా తీసుకొని వేసేసుకోండి. ఇది మీకు ప్యాకెట్ రిలయన్స్ అండ్ డీమార్ట్లో దొరుకుతుందండి. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి, ఒక 50 గ్రామ్స్ దాకా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు చూసి వేసుకుంటే యాక్చువల్గా ఇది మీకు కొంచెం స్పైసీగా ఘాటుగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదా కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేయండి ఒక 5 మినిట్స్ 3 మినిట్స్. ఈలోపు మనం చూపిస్తాను నేను మీకు. రొయ్యల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కలిపేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం పెరుగు తీసుకొని కలుపుకుంటాను. తర్వాత మీకు ఇందులో బిర్యానీ మసాలా, గరం మసాలా అన్నీ కలిపి ఇలా కలిపేసుకొని ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. బయట కూడా పెట్టుకోవచ్చు, బట్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక లెమన్ కూడా యాడ్ చేసుకున్నానండి.
లెమన్ అనేది మీకు రైస్, బిర్యానీ రైస్ ఒకదానికొకటి అంటుకోకుండా వస్తుంది. మీరు లాస్ట్లో అన్నం ఉడికిపోయాక కూడా లెమన్ అది ఒక 3, 4 లెమన్స్ తీసి పిండుకొని దాంట్లో యాడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలాగా మీరు కలుపుకుంటున్నారు కదా బిర్యానీకి, దీంట్లో కూడా ఒక లెమన్ యాడ్ చేసుకోండి. ఇవి టమాటాలు నేను యాడ్ చేసుకోనండి ఇందులో. టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అనేది నేను పలావు దాంట్లో యాడ్ చేసుకుంటాను. ఉప్పు మీరు చూసి యాడ్ చేసుకోండి. నేను చిన్న టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర ఒక హాఫ్ బంచ్, పుదీనా ఒక హాఫ్ బంచ్, తర్వాత మీకు ఒక చిన్న టమాటా, ఒక 8 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను. పచ్చిమిర్చి మీరు కేజీ అనుకోండి, ఇంకెక్కువ వేసుకోవాలి. నేను ఇవి జస్ట్ ఒక హాఫ్ కేజీ అంత చేస్తున్నాను అంతే, దానికోసం చెప్తున్నాను నేను మీకు. ఇందులో మనం కలిపి పెట్టుకున్న ప్రాన్స్ వేసేసుకోవాలి. వేసాక ఇలా కలిపేసుకోవాలి మొత్తం ఒకసారి. దీనికి ఇంకోటి ఏంటంటేనండి, మీకు నార్మల్గా అయితే ఎవరు వేయరు పేస్ట్. ఈ ఒక పేస్ట్ చెప్తాను నేను మీకు ఇందులో మసాలా సపరేట్గా అది వేసుకుంటే మీకు ఇది బిర్యానీ అనేది చాలా లీషియస్గా వస్తుందండి. టేస్ట్ యాడ్ అవుతుంది మంచి దీనిలో. కాజు, బాదాం అండ్ గసగసాలు 3 కలిపి ఒక పేస్ట్లా చేసుకొని నేను ఇందులో వేసుకుంటున్నానండి. అది ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, లేదా అంటే మీకు ఇది నీళ్లు వేశాక ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇదిగోనండి, ఇది ఆ పేస్ట్. ఈ పేస్ట్ మీకు చాలా టేస్ట్ యాడ్ అవుతుందండి బిర్యానీకి. ముఖ్యంగా ప్రాన్స్ బిర్యానీలు వేయాలి ఇది.
ఇలా వాటర్ వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇలా దగ్గర వచ్చేదాకా ఇలా ప్రాన్స్ని ఉడకనివ్వాలి. ఒక 70% ఉడకాలి ప్రాన్స్. రిమైనింగ్ మనం రైస్ వేస్తాం కదా, అప్పుడు ఉడికిపోతాయి. లేదా మెత్తగా చేసేస్తే అసలు ప్రాన్స్ కనిపించవు మీకు, మెల్ట్ అయిపోతాయి. అలా చేయకండి, చూసి ఉడికించండి ప్రాన్స్ సిమ్ మీద పెట్టి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు ఏం చేస్తానంటే నేను బిర్యానీకి వాటర్ యాడ్ చేస్తానండి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను, నార్మల్ రైస్. దానికోసం మీకు అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ యాడ్ చేస్తాను. 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. ఇంకొంచెం ఇలా వేసి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేయాలి. బిర్యానీకి ఎప్పుడైనా సరే మీకు రిలేటివ్స్ కానీ ఇంకా లేదా మీరు ఏమైనా పార్టీ ఇచ్చినా సరే మీకు బాస్మతి రైస్ అనేది చాలా బాగుంటుందండి. ఇది నేను ఇక్కడ నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను. ఇలా 5 మినిట్స్ తర్వాత మీకు ఇలా బాగా ఉడికిపోతుంది. ప్రాన్స్ కూడా మీకు బాగా ఉడికిపోయాయి. ఇందులో ఇప్పుడు మీరు నానబెట్టి ఉంచుకున్న రైస్ వేసేయండి. రైస్ అనేది మనం స్టార్టింగ్లో నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి, లేదంటే ఒక 10 మినిట్స్ బిఫోర్ అన్నా పెట్టుకోవాలి. రైస్ వేసే ముందు మీరు ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకోవాలండి. సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూసుకొని వేసుకోవాలి. రైస్లో కూడా వాటర్ ఉంటుంది మనకి, ఆ వాటర్ పడకుండా వేసుకోండి, లేదంటే ఇంకా ఎక్కువ ఉడికిపోతుంది రైస్. సో ఇలా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇది ఒక కాటన్ లిడ్తో దీనిని కవర్ చేయండి. కాటన్ క్లాత్ పెట్టి లిడ్ వేసేసి దాని మీద ఏదైనా మీరు కొంచెం వెయిట్ పెట్టి కవర్ చేస్తే త్వరగా మీకు బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఈజీగా రైస్ అనేది ఉడికిపోతుంది. ఇంతేనండి, సింపుల్. మీకు ఎమ్మీ ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. ప్లీజ్ ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి ఇంకా మోర్ వీడియోస్ కోసం.